మానవత్వాన్ని చాటుకున్న తెలకపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుడు అశోక్ కుమార్. తెలకపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పనిచేసే జీవశాస్త్రం ఉపాధ్యాయుడు అశోక్ కుమార్ 36 సంవత్సరాలుగా విద్యాబోధన చేస్తున్నాడు. తన పదవీ విరమణ ఇంకా 2 నెలలు ఉండగా ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల సమావేశంలో మాట్లాడితే ప్రభుత్వ పాఠశాలలో చదువు ప్రైవేటు పాఠశాలల కన్నా బాగా బోధిస్తున్నారని, పేద మధ్యతరగతి విద్యార్థి విద్యార్థినులకు విద్యాభ్యాసం బాగుంటుందని, ఇంకా పాఠశాల అభివృద్ధికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అన్నారు. పదవీ విరమణ ఫంక్షన్కి 1 లక్ష రూపాయలు ఖర్చు అవుతుందని, అలా ఖర్చు చేయడం తనకి ఇష్టం లేక తను పనిచేసిన పాఠశాలలకు వాటర్ డిస్పెన్సర్ని అందజేస్తానన్నారు.
నా పేరు పాపిశెట్టి అశోక్ కుమార్. నేను జీవశాస్త్ర ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. నాకు 36 సంవత్సరాల సర్వీస్ అయిపోయింది. నాకు దాదాపు నేను అన్ని పాఠశాలలో పనిచేసిన, ప్రాథమిక పాఠశాల, ప్రాథమిక మరి ఉన్నత పాఠశాలలు, మరి యూపీఎస్ పాఠశాలలు అన్నిట్లో చేసిన. మరి నాకు ఈ అనుభవం ద్వారా నేను చెప్పేది ఏంటంటే, అన్నింటికంటే గొప్ప మా ప్రభుత్వ పాఠశాలలే అని నేను అనుభవించి, నేను ప్రత్యక్షంగా పనిచేస్తూ మా పిల్లలను పరిశీలించి నేను చెప్తున్నా. మా పాఠశాలల బలోపేతానికి ఇంకా మేము ప్రయత్నం చేయాలి. రిటైర్డ్ అయిపోయినాక తర్వాత కూడా ప్రభుత్వ పాఠశాలను ఉన్నతంగా తీర్చిదిద్దాలి. ఇవి బీద ప్రజలకు అందుబాటులోకి వస్తే సమాజం బాగుపడుతుంది. ఇప్పుడున్నటువంటి అందరూ డబ్బులు పెట్టలేరు, ఆ విధంగా అందరూ విద్యను కొని చదివే పరిస్థితులు లేరు. కాబట్టి ప్రభుత్వం కల్పిస్తున్న ఈ అవకాశాన్ని బీద ప్రజలకు అందించాలనే సదుద్దేశంతో నేను పనిచేస్తున్నటువంటి జెడ్పిహెచ్ఎస్ తెలకపల్లి పాఠశాలకు నేను రిటైర్మెంట్ అయ్యే సందర్భంగా వాటర్ డిస్పెన్సర్ను నేను దాదాపు 10,000 రూపాయలు విలువ చేసేటువంటి ఈ వస్తువును మా పాఠశాల ఉపాధ్యాయుల సౌకర్యార్థం నేను ఇక్కడ పాఠశాలకు సమర్పించడం జరిగింది. విద్యార్థుల సౌకర్యార్థం, ఉపాధ్యాయుల సౌకర్యార్థం ఇది ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అందరూ కూడా 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టి రిటైర్మెంట్ ఫంక్షన్ చేసుకుంటుండు. నేను అది చేసుకోదలుచుకోలేదు. ఆ అట్టి రూపాయలను నేను పనిచేసిన ప్రతి పాఠశాలకు విరాళ వస్తురూపకంగా ఇవ్వడానికి నేను సిద్ధమైన. మొట్టమొదట మా పాఠశాలకు, నేను పనిచేస్తున్న పాఠశాలకు ఈ డిస్పెన్సర్, వాటర్ డిస్పెన్సర్ని ఇవ్వడం జరిగింది. దీన్ని మా పాఠశాల బలోపేతానికి నేను ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలి, బీద ప్రజలకు అందుబాటులోకి తేవాలి. బీద ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నటువంటి ఏవైతే శక్తులు ఉండవో వాటి నుంచి సమాజాన్ని చైతన్యపరిచి మా పాఠశాలలకి అందరినీ ఇచ్చేటట్టు చేసి ఇక్కడ అర్హత గల ఉపాధ్యాయులు మన డిఎస్సి, ఏపీపీఎస్సి ద్వారా సెలెక్ట్ అయినటువంటి ప్రతిభావంతులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. ప్రస్తుతం మా పాఠశాల నాగర్కర్నూల్ జిల్లాలోనే ప్రథమ శ్రేణిలో వచ్చినటువంటి గణిత ఉపాధ్యాయుడు మాకు పనిచేస్తున్నాడు మహేష్ గారు. మరి ఇలాంటి ప్రతిభావంతుల యొక్క సేవలను మా పాఠశాల విద్యార్థులకు అందించాలని ఆ సత్సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మాకు ఈ విధంగా అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.